ఈరోజు కరెంట్ అఫైర్స్లో 6 నెలల వరకు ఉండేటువంటి కరెంట్ అఫైర్స్ అయితే చెప్తున్నానండి మామూలుగా. సో పార్ట్ 1 కంప్లీట్ అయింది, పార్ట్ 2 కంప్లీట్ చేస్తున్నాను. సో ఈరోజు కరెంట్ అఫైర్స్లో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఏంటి అనేది అయితే చూద్దాం, ముందుకెళ్దాము. సో విద్యా దృక్పథాలు, విద్యా కమిషన్లు, డిఎస్సికి సంబంధించి అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా జీకేకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే బిట్స్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఫాలో అవుతూ ఉండండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతాయి. మ్యాక్సిమం అనాలిసిస్ చేసి ఇంపార్టెంట్ బిట్స్ అయితేనే నేను చెప్తున్నాను, చూడండి. స్పీడ్గా టైం అయిపోతుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను. సో ఎనాలిసిస్ చేసి పూర్తిగా వివరించడం లేదు, అంత టైం లేక. సో చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్లో మొదటి సెమీ కండక్టర్ పార్క్ ఎక్కడ స్థాపించబడుతుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గ్రేటర్ నోయిడా అనమాట. గ్రేటర్ నోయిడాలో మొదటి సెమీ కండక్టర్ పార్కు ఉత్తరప్రదేశ్కి సంబంధించి మొదటి semi conductor park greater నోయిడాలో స్థాపించబడుతోంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఏ నగరంలో గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటర్స్ సమ్మిట్ రెండవ ఎడిషన్ నిర్వహిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి New Delhi. Next ICC international panel of development ఎంఫైస్కి nominate చేయనటువంటి మొదటి పాకిస్తానీ మహిళ ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సలీమా ఇంతియాజ్. ఈ ఐసీసీ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఎంఫైస్ నామినేట్ అయినటువంటి మొదటి పాకిస్తానీ మహిళ ఎవరు అంటే సలీమా ఇంతియాజ్. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఇటీవల హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సెప్టెంబర్ 17 అండి. సెప్టెంబర్ 17 హైదరాబాద్ విమోచన దినోత్సవం. దీన్ని చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇదైతే మాత్రం. ఇటీవల కాలంలో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కాలంలో అల్జీరియాలో భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి స్వాతి విజయ్ కులకర్ణి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం తీవ్రమైన కరువు కారణంగా 200 ఏనుగులను చంపేటువంటి ప్రణాళికను ప్రకటించింది అని చెప్పి ఇచ్చారు. సో జింబాబ్వే. ఆన్సర్ వచ్చేసరికి జింబాబ్వే. జింబాబ్వేలో కరువు కారణంగా 200 ఏనుగులను చంపే ప్రణాళికను అయితే ప్రకటించింది. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే బికాషిత పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. ఒరిస్సాలో బికాషిత గావన పథకం ప్రారంభించారు. నెక్స్ట్ దయానది ఏ రాష్ట్రం గుండా ప్రవహిస్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒరిస్సా. ఒరిస్సాలో ప్రవహించేటువంటి నది పేరు ఏంటి అంటే దయానది. నెక్స్ట్ ఇంకోటి, దశావతారము అనేది ఏ భారతీయ రాష్ట్రానికి సంప్రదాయ జానపద నాటక రూపము అని చెప్పి ఇచ్చారు. సో మహారాష్ట్ర మరియు గోవా. మహారాష్ట్రకి గోవాకి దశావతారము అనేది ఒక సంప్రదాయ నాటక రూపం అన్నమాట, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, ఫిబ్రవరి 2025లో భారత సైన్యము మరియు భారత వైమానిక దళము నిర్వహించిన ఉమ్మడి వైమానిక వ్యాయామం పేరు ఏమిటి అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి వింగ్స్ రైడర్స్ వ్యాయామం. వింగ్స్ రైడర్స్ వ్యాయామం దేనికంటే భారత సైన్యము మరియు భారత వైమానిక దళ సైన్యము నిర్వహించిన ఉమ్మడి వ్యాయామం పేరు వింగ్స్ రైడర్ వ్యాయామం. నెక్స్ట్ బిట్, 2025 చెన్నై ఓపెన్ టెన్నిస్లో పురుషుల సింగిల్స్ టైటిల్ని గెలుచుకున్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి కైరియన్ జాక్వేట్. ఓపెన్ టెన్నిస్లో పురుషుల సింగిల్స్లో గెలుచుకున్నది ఎవరు అంటే కైరియన్ జాక్వేట్. నెక్స్ట్ ఏంటి అంటే ఎక్సర్సైజ్ సైక్లోన్ 2025కి సంబంధించి భారతదేశము మరియు ఏ దేశం మధ్య నిర్వహించబడుతుంది అంటే ఈజిప్ట్. ఆన్సర్ వచ్చేసరికి ఈజిప్ట్. ఆ ఎక్సర్సైజ్ సైక్లోన్ అనేది ఈజిప్ట్లో జరుగుతుంది భారతదేశానికి మరియు ఈజిప్ట్కి మధ్య. Next question, artificial intelligence action summit 2025కి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి France. Second next bit, R-37M క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది అని ఉంది. Answer Russia. Next, India energy week యొక్క మూడవ ఎడిషన్ ఇటీవల ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో న్యూఢిల్లీ. మరికొన్ని కరెంట్ అఫైర్స్ రేపటి వీడియోలో అయితే చూద్దాము. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు.